హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను ఒక కొత్త రెసిపీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడ నేను రెండు మ్యాగీ ప్యాకెట్లు తీసుకున్నానండి. చిన్న ప్యాకెట్లు కదా, రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మ్యాగీ ప్యాకెట్ని ఇలా చించేసుకొని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకుందాము. ఇది పొడవుగా ఉంటాయి కదా, ఇప్పుడు వీటిని చిన్న చిన్నగా ఇలా ముక్కలుగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇన్ ఇంత సైజులో చేసుకుంటే సరిపోతుంది. మొత్తం ఇలా చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక రెండు గ్లాసులు వాటర్ పెట్టుకోండి. వాటర్ ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇలా మ్యాగీని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని యాడ్ చేసేద్దాము. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోండి. ఆ వేడికే ఇది చాలా తొందరగా అయిపోతుందన్నమాట. సో ఇలా బాయిల్ అవుతుండగా ఇంకోసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మసాలా పౌడర్ ఉంటుంది మ్యాగీలో. ఈ మ్యాగీ మసాలా పౌడర్ని ఇప్పుడు యాడ్ చేసేద్దాము. ఎక్స్ట్రా ఎలాంటి మసాలాలు కూడా మీరు వేసుకోవాల్సిన అవసరం లేదు, ఆ మసాలానే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేస్తుంటే ఇది దగ్గర పడి ఇలా అవుతుందన్నమాట. ఇలా ఉండేటప్పుడే మనం స్టవ్ని ఆఫ్ చేసేయాలి. అప్పుడే మనకి మ్యాగీ పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. లేదంటే ముద్దలా అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఉంచేసుకున్న తర్వాత ఇది చల్లారాక చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకుందాము. ఒక బౌల్లోకి ఒక త్రీ ఎగ్స్ని ఇలా బ్రేక్ చేసుకుంటున్నాను. నేను త్రీ తీసుకున్నాను, మీరు అంతే తీసుకోవాలని లేదు, ఎక్కువైనా తీసుకోవచ్చు, లేదనుకుంటే తక్కువైనా తీసేసుకోవచ్చు. సో త్రీ ఎగ్స్ ఇలా వేసుకున్న తర్వాత బాగా దీన్ని మిక్స్ చేసుకోండి. ఇలా విస్కర్తో చాలా బాగా మిక్స్ చేసేసుకుంటే బాగా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడే సాల్టు, కారం వేస్తున్నాను నేను. మీరు పచ్చిమిర్చి ఉంటే వేసుకుంటే వేసుకోవాలనుకుంటే వేసుకోండి. అలాగే ఒక అర స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసానండి. సో ఇవి వేసుకున్న తర్వాత కూడా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న ఉల్లిపాయని వేసేసుకోండి. అలాగే ఎండి కరివేపాకు నా దగ్గర ఉండేది, ఎండి కరివేపాకుని నేను ఇలాగా క్రష్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక అర స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి చిన్న అల్లం ముక్కలు లేదంటే పచ్చిమిర్చి ముక్కలు వేయాలనుకుంటే మీరు వేసేసుకోవచ్చు, అది ఆప్షనల్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ యాడ్ చేసేసుకోవద్దు. నేను త్రీ ఎగ్స్ కదా, నేను ఇవి ఒక టూ ఆమ్లెట్స్ అయితే వేస్తున్నాను త్రీ ఎగ్స్తో.
ఒక ఆమ్లెట్ ఇలా వేసుకున్న తర్వాత ఇలా కొంచెం ఇది కుక్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మ్యాగీని వేసేసుకొని ఒక్క నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని అలా ఉంచేసి ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవటమే. ఆమ్లెట్ మ్యాగీ రెడీ అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా తక్కువ టైంలోనే రెడీ చేసేసుకోవచ్చు. మీరు బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే నిమిషాల్లో ఇలా చేసి పిల్లలకి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. సో వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you friends.